మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా కలగబోయే మార్పులను పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. ఏప్రిల్ నెల చివరి వారంలో మీకు రాజయోగమే పట్టబోతోంది. మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఏప్రిల్ నెల చివరి వారంలో మీ జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి మీరు చూడబోతున్నారు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీరు కోరినదల్లా కూడా ఈ సమయంలో మీరు చూడబోతున్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. వృషభ రాశి వారి ఈ సమయం వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా చాలా అనుకూలమైన మార్పులు అయితే వీరికి ఈ సమయంలో కనిపించబోతున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మరికొద్ది గంటల్లోనే ఒక స్త్రీ కారణంగా రాజయోగమే పట్టబోతుంది. ఏప్రిల్ నెల చివరి వారంలో మీకు అదృష్టానికి అవకాశాలు అనేవి మీ తలుపు తట్టబోతూ ఉన్నాయి. అనుకునే కార్యక్రమాలు నెరవేరుతాయి. తోటి వారితో సంతోషాన్ని పంచుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ధన వస్త్ర లాభాలు కలవు. సూర్య నమస్కారం వలన మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. శుభదాయక దశ కొనసాగుతోంది. వాణిజ్య అభివృద్ధికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. చురుకైన ఆలోచనతో ముందుకు సాగండి. సమయాన్ని గౌరవించే పనులను పూర్తి చేసే విజయాలు చేకూరుతాయి. దైవభక్తి పెరిగి ధైర్యాన్ని అందిస్తుంది. కుటుంబ స్నేహితులతో బంధం బలపడుతుంది. అందరికీ మేలు చేసే పనులు చేయడం ద్వారా కూడా చాలా గొప్ప విజయాలను, అవకాశాలను పొందుతారు.
శుభ కార్యక్రమాల సంకేతాలు అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వందనం మీకు శుభదాయకమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో వృషభ రాశి వారికి ఆ విధమైన జీవితమే మీకు ఈ సమయంలో దక్కబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు ఏవైతే సమస్యలతో చాలా బాధలు కష్టాలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో వీరికి పూర్తి విముక్తి అయితే రాబోతూ ఉంది. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరం వృషభ రాశి వారికి అసలు తిరగనేదే ఉండదు. వీరు కొడితే కుంభస్థలమే అని కూడా చెప్పాలి. విశ్వవసునామ సంవత్సరం ఈ రాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, విద్యారంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. మీ కుటుంబ జీవితంలో కూడా చాలా మంచి గౌరవం అనేది మీకు లభిస్తుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా కూడా మంచి చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ నేపథ్యంలో ఈ వృషభ రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్యాపరంగా ఏ విధమైన ఫలితాలు అయితే రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారు అధిపతి శుక్రుడు. ఈ రాశి వారు దుర్గామాతను పూజ పూజిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. వీరికి అదృష్ట రంగు తెలుపు. వృషభ రాశి వారికి అనుకూలమైన రోజులు బుధ, శుక్ర, శనివారాలు వీరికి చాలా అనుకూలమైన రోజులుగా చెప్పాలి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత కూడా ఆర్థికపరమైన అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. రాహు పదకొండవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలు అన్నీ కూడా తిరిగి అందుతాయి. ఏడాది మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు కూడా పొదుపు చేయడంలో కూడా మీరు చాలా విజయాన్ని సాధిస్తారు. తెలుగు నూతన సంవత్సరం ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం మృదుమధురంగా సాగుతుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి కూడా సంతానం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరగనున్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు.
వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా వీరు ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత ఈ రాశి వారికి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్నే వీరు చూస్తారు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లెక్క పెట్టారు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.